నవాబుపేట మండల ఉపాధ్యక్షులు బీజేపీ పార్టీ.
ఉపాధ్యక్షుడు BJP party.
మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కార్యకర్తలందరూ కలిసి డీకేఆర్ నమ్మకం మీరు ఏ విధంగా చేయూతనిచ్చింది?
చాలా కష్టపడ్డాము మేము. ఇంటింటికి రెండు సార్లు, డోర్ డోర్కి రెండు సార్లు తిరిగినాము.
ఆ.
మరి వేరు వేరుకి గేరు గేరికి టీం టీం లేకుండా అందరం ఐకమత్యం కలిసి మేము పనిచేసినాము గట్టిగా.
ఆ.
మాకు ఇక్కడ మెజారిటీ మాకు అందరికంటే ఒక రెండు వేలు ఎక్కువ వస్తుందని ఓటాకు మేము ఆశపడి ఉన్నాము.
బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు అంటే ఖచ్చితంగా ఈసారి మన్నె శ్రీనివాసరెడ్డి గెలుస్తాడు, మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గంపై బీఆర్ఎస్ జెండా రేపరేపలా ఆడిస్తామని అంటున్నారు.
ఉత్తమ మాటలు అన్న ఆయన, ఉత్తమ వాళ్ళు ఊహించుకున్న మాటలు అంతేగాని మనకు వచ్చే ఏం లేవు అవి.
ఆహా. ఆ.
మాకు బీజేపీకి ముసలోళ్ళు కానీ సోరోళ్ళు కానీ తెలుసు, పింఛన్ ఎవరు ఇస్తుండ్రు, మళ్ళా ఆ ఎకరాకు రెండు వేలు పడ్డ పైసలు మందికి తెలుసు, రైతులు వేసిర్రు, అందరు వేసిర్రు, ఎవ్వరు కాకుండా మోడీ బొమ్మ తీసుకొని ఎజెండా వేసిండ్రు.
మ్మ్.
లక్ష యాభై నుంచి లక్ష వరకు మెజార్టీ వస్తుందని మేము ఊహించుకుంటున్నాం.
సార్, ఖచ్చితంగా స్థానిక సంస్థ ఎన్నికల్లో గ్రామ ప్ర గ్రామ పంచాయతీల్లో మీరు పోటీగా నిలబెడుతున్నారా? చాలా మంది అభ్యర్థులు.
ఖచ్చితంగా నిలబెడతామన్నా. ఇక్కడ గ్రామాలు ఎక్కడ ఉంటే మా పిల్లలు ఏడు ఉంటే వాళ్ళు ఇలా రెడీ ఉన్నారు. ఇంకా పార్టీకి మళ్ళీ ఆహ్వానిస్తున్నాం, వస్తున్నాము.
మ్మ్.
మొన్న ఇక్కడ మా దగ్గర ఉన్నది ఒక నలభై మంది కలిసిర్రు.
ఓకే.
వాళ్ళు మండలకి వెళ్ళి ఎవరెవరు చెప్తారో అని మేము మళ్ళీ టీం వేసుకొని మళ్ళీ మేము విజయం చేయాలనుకున్నాము. వచ్చేసారి మరి తెలంగాణలో జడ్చర్ల మండలంలో ఎమ్మెల్యే టికెట్ గెలుచుకోకపోతున్నాం మేము.
మ్మ్. నెక్స్ట్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ఆరు గ్యారెంటీలని అధికారంలోకి వచ్చి ప్రజలను నట్టేట ముంచింది కదా.
లేదన్న, బస్సు ఇచ్చింది ఒకటే గ్యారంటీ, ఏది లేదు.
ఓకే.
పిల్లల మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తానని ఆశ పెట్టారు, పదానికి ఆశ పెట్టారు, వేసిండ్రు.
ఓకే.
అప్పుడు వేసిండ్రు, రెండు వేలు వస్తాయి మూడు వేలు వస్తాయి వేసిండ్రు.
మ్మ్.
అప్పటి నుంచి ఇంతవరకు ఏవి లేవు.
మ్మ్.
మేము మళ్ళీ మాకు కేంద్రం అయితే వేసామని రేవంత్ రెడ్డి అయిపోయిండు.
మ్మ్.
అదేంటి డూప్ మాటలు అయిపోయింది.
మ్మ్.
వాళ్ళ మా ప్రజలకు అన్నీ తెలిసిపోయినాయి, ఎవరు వేస్తారు ఏం కథ తెలిసిపోయినాయి.
మ్మ్.
మా మోడీ ఒకటే ఫోటో పెట్టుకొని పువ్వు కమల పువ్వు మీద ఓటు మాత్రం పక్క పడ్డాయి
మ్మ్. ఈ నవాబుపేట మండలంలో బీజేపీ కార్యకర్తలు మీకు ఏ విధంగా సహకరిస్తున్నారు?
చేస్తున్నారు అన్న. మేము అందరూ కలిసి పోయి మళ్ళీ మాట్లాడి బాగా పుంజుకొచ్చి మాకు ఒకటే పరిస్థితి ఏంటంటే మా ఈ మేమున్న లీడర్గా చిన్న చిన్నగా అయ్యి ఇప్పుడు మేము పది మంది దగ్గరికి తిరిగి నలభై మందికి జమైనాము.
మ్మ్. మ్మ్. ఆ.
ఇంకా అవుతారు మాకు పోలీస్ స్టేషన్ పోవాలంటే ఆడుకోవాలంటే కొద్దిగా ఇబ్బంది ఉంది. ఇప్పుడు మాకు సైనికులు మేమైనాము, మా పార్టీ సైనికులు మేమే స్టార్ట్ చేసుకున్నాము.
ఆ. ఓకే.
ఏడిపోయినా కానీ మేము సిద్ధంగా ఉన్నాము.
పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత కానీ గెలిచినా ఓడినా ఖచ్చితంగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి ఎక్కువగా ప్రవేశాలు ఉంటాయని అంటున్నారు, జాయిన్ అవుతారు
చాలా ఉంటాయి, చాలా ఉంటాయి. మండల లీడర్ల కాడికి వెళ్ళి రావచ్చు, ఎక్కడెక్కడ చిన్న కార్యకర్తకి వెళ్ళి బీజేపీలో జాయిన్ కావచ్చు. ఇంకా ఉన్నారు.
అనేక గ్రామాల నుంచి.
ఎలక్షన్లు అయిపోయిందంటే ఎవరు గెలుస్తానే బీజేపీ పార్టీకి బాగా సంఖ్య పెరుగుతుంది,
ఆహా. ఈసారి ఖచ్చితంగా రాష్ట్రంలో మరియు కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వస్తుందా?
ఖచ్చితంగా వస్తుంది. నాలుగు వందల సీట్లకి వెళ్ళి ఖచ్చితంగా వస్తుందని మేము అనుకుంటున్నాం. రావాలి అది.
ఒకవేళ ఇప్పుడు రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం వస్తే మీరు ఎటువంటి సంక్షేమ పాలన అందిస్తారు?
మంచి పాలన ఇస్తున్నాం. సంక్షేమ పాలన అంటే ఇక మన మోడీ హామీలు ఇస్తాడు కదా, వాళ్ళ అసలైన హామీలు మేము వాళ్ళలాగా వీళ్ళలాగా చెప్పి ఏమో చేసే హామీలు ఏది ఉంటే పక్కా చేస్తాం.
ఓకే. ఓకే.
ఇంటింటికి చేరేటట్టు చేస్తాం మేము హామీలు పక్కా. అది వాళ్ళకు నీళ్ళకు చెప్పి మనుషులకు వేరుతుంది. మోడీ చేసిన పని అంటే హామీలే పని చేస్తాడు, అందేటట్టే చేస్తాడు.